అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాము. మనము చాలామంది మనలో చాలామంది ఒకరోజు ఉపవాసం ఉంటారు, కొంతమంది మూడు రోజులు ఉంటారు, కొంతమంది ఏడు రోజులు ఉంటారు, కొంతమంది నలభై రోజులు కూడా ఉంటారు. కానీ దేవుడు కోరే ఉపవాసము ఎలా ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ప్రార్థనతోని ప్రారంభించుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా ప్రియ పరలోక రాజా తండ్రిని, ఘనమైన, శ్రేష్టమైన, దివ్యమైన, అతి సుందరమైన, ప్రశస్తమైన నామానికి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈరోజు దేవా ఉపవాసం గురించి యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయాన్ని మేము ధ్యానించుచుండగా దేవా మాకు మంచి జ్ఞానంతో మీరు నింపండి. మేము విని విడిచిపెట్టడమే కాకుండా దాని ప్రకారం నడుచుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని నేను అడుగుతున్నాను రాజా. ఈరోజు దేవా ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే మరి చూస్తున్నారో దేవా వాళ్ళ హృదయాల్లో నిజమైన ఉపవాసం ఏందో తెలుసుకొని దాని ప్రకారం జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు శ్రేష్ఠ నామంలో ఈ ప్రార్థన మీకు అర్పిస్తున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. ప్రియమైన దైవజనమా, మనలో చాలామంది ఉపవాసం చేస్తున్నాము. కొంతమంది ఒక రోజు, కొంతమంది మూడు రోజులు, కొంతమంది నలభై రోజులు కూడా చేస్తున్నారు. కానీ ఒక్క ప్రశ్న, మనం ఉపవాసం దేవుని హృదయాన్ని తాకుతున్నదా లేదా మన సంప్రదాయాన్ని మాత్రమే నెరవేర్చుతున్నామా? ఈరోజు మనము యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ద్వారా దేవుడు కోరే నిజమైన ఉపవాసం ఏమిటో లోతుగా పరిశీలిద్దాం. ఈ యాభై ఎనిమిదో అధ్యాయం యెషయా గ్రంథం ఎప్పుడు రాయబడింది అనంటే, ఇది యూదా ప్రజలు చెరలో నుండి తిరిగి వచ్చిన కాలం. వాళ్ళు దేవుని శిక్ష అనుభవించారు. వాళ్ళు పశ్చాత్తాపం చేసినట్లు కనిపించారు. బయటకు చూస్తే ఆరాధన ఉంది, ఉపవాసము ఉంది, ప్రార్థన ఉంది. కానీ లోపల లోపల అన్యాయం ఉంది, స్వార్థం ఉంది, దోపిడి ఉంది. వాళ్ళు దేవుణ్ణి అడిగారు, మేము ఉపవాసం చేస్తున్నాం, నీవెందుకు చూడట్లేదు అని. ఇది ఒక ఆధ్యాత్మిక గందరగోళం. మనము యాభై ఎనిమిదో యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో మనం మొదటి వచనం చూసుకున్నట్టయితే, తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము, వారు చేసిన తిరుగుబాటును నా జనులు తెలియజేయము, యాకోబు ఇంటి వారికి వారి పాపములు తెలియజేయము. ఇక్కడ గట్టిగా కేక వేయము. దేవుడు ప్రవక్తను ఆదేశిస్తున్నాడు. ఇది సున్నితమైన సందేశం కాదు, ఇది హెచ్చరిక. నిజమైన ప్రేమలో సత్యం ఉంటుంది. మనం రెండో వచనం చూసుకున్నట్టయితే, తమ దేవుణ్ణి న్యాయవిధిని విడువక నీతిని అనుసరించువారైనట్టు నీతి అనుదినము వారి యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొన నిచ్చగా కనుపరచు కనపరచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలెనని వారడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలని ఇచ్చయింతురు. ఈ రెండవ వచనంలో మనం చూసుకున్నట్టయితే ప్రజలు ప్రతిరోజు దేవుని వెతుకుతున్నారు. వాళ్ళు నీతిమంతుల్లా కనిపిస్తున్నారు. ఇది spiritual appearance without spiritual reality. మూడు నాలుగు వచనం చూసుకున్నట్టయితే అక్కడ మేము ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు చూడవు, మేము మా ప్రాణాలను ఆయాసపరచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారాన్ని చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయింతురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుదురు, ఉపవాసముందురు, మీ కంఠము మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు ఉండరు. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? ఇక్కడ మూడు నాలుగు వచనాలు మనం చూసుకున్నట్టయితే వాళ్ళు ఉపవాసం చేస్తూ గొడవలు చేస్తున్నారు. దేవుడు చెప్తున్నాడు, నీ ఉపవాసం నీ స్వార్థం కోసం కాదు. ఉపవాసం దేవుణ్ణి బలవంతం చేయడానికి కాదు, కానీ దేవుని చిత్తానికి మనసు వంచడానికి. ఐదో వచనంలో మనం చూసుకున్నట్టయితే తల వంచడం, గోనె చెక్క వేసుకోవడం. దేవుడు చెప్తున్నాడు, ఇది నాటకం అయితే నేను అంగీకరించను. దేవుడు దర్శనము కాదు, ప్రదర్శనను కాదు, పరివర్తనను చూస్తాడు. ఆరు ఏడు వచనాల్లో అసలు ట్రూ ఫాస్టింగ్ అంటే ఏంటిదో మనం చూస్తాం. ఇది ఈ అధ్యాయం హృదయం. అన్యాయపు బంధకాలు విని ఆహారం ఎవరికైనా జీవం కావచ్చు, నిరాశ్రయులకు ఆశ్రయం. ఇది కింగ్డమ్ లైఫ్ స్టైల్. మనము ఎనిమిదవ వచనం చూసుకున్నట్టయితే నీ వెలుగు ఉదయంలో ప్రకాశిస్తుంది, చీకటిలో ఉన్న జీవితానికి వెలుగు. తొమ్మిదవ వచనంలో నీవు పిలిచినప్పుడు నేను ఇక్కడ ఉన్నాను అంటాము. ఎందుకు ముందు వినలేదు అంటే ఎందుకంటే హృదయం మారలేదు కాబట్టి. ఇప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి. నా ఉపవాసం నా కుటుంబాన్ని మారుస్తుందా? నా ఉపవాసం సమాజానికి ఆశీర్వాదమా? నేను కేవలం ఆహారం మానుతున్నానా లేక అహంకారం మానుతున్నానా? ఉపవాసం అంటే నా కడుపు ఖాళీ చేయడం కాదు, నా స్వార్థాన్ని ఖాళీ చేయడం. ప్రియమైన వార్లారా, దేవుడు మన ఉపవాసాన్ని పరిశీలిస్తున్నాడు. మన ప్రార్థన కంటే మన ప్రవర్తనను చూస్తున్నాడు. ఈరోజు మనం నిర్ణయించుకుందామా? ఆహారం మాత్రమే కాదు, అన్యాయం కూడా మానుదాం. ప్రార్థన మాత్రమే కాదు, ప్రేమ కూడా చూపుదాం. ఇప్పుడు మీ హృదయంలో ప్రార్థించండి, ప్రభువా, నా ఉపవాసం నిజమైనదిగా చేయు, నా హృదయాన్ని మార్చు.
మనం ఎప్పుడైతే ఇలా ఇలాంటి ఉపవాసం చేస్తామో దేవుడు ఖచ్చితంగా మనకు మంచి జవాబులు ఇస్తాడు. మనం ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నా మనం ఉపవాసం ఉన్నామంటే దానికి ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడు. ఎలాంటి ఉపవాసం చేయాలి? మనము ఇదే నోరుతోని దేవా అని మనం ప్రార్థిస్తాము, దేవా అని మనం పిలుస్తాం, బైబిల్ చదువుతాం. ఇంత మంచి నోరుతోని ఇది చేసి మరలా ఇదే నోరుతోని శపిస్తాం, ఎదుటి వాళ్ళని దూషిస్తాం, అన్యాయంగా మాట్లాడతాం, వాళ్ళని చిన్న చూపు చేసి చూస్తాం. ఇలాంటి క్వాలిటీస్ కనుక మనం ఉండి మనం ఉపవాసము వంద రోజులు కాదు, జీవితం మొత్తం ఉపవాసం ఉన్నా కొంచెం చేంజ్ కూడా రాదు. ప్రియ దైవజనమ, మీ అందరికీ మనందరికీ దేవుడు ఈరోజు ఒక మాట చెప్తున్నాడు. మనం చేసే ఉపవాసం ఒక రోజు ఒక గంటన కాదు, నువ్వు ఎలాంటి హృదయంతో చేస్తున్నావు, నువ్వు నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ఎలాంటి కార్యాలు చేస్తున్నావు. ఈరోజు మనకు యాభై ఎనిమిదో యెషయా గ్రంథం ద్వారా దేవుడు మనతో చక్కగా మాట్లాడినారు. యాభై ఎనిమిదో యెషయా గ్రంథంలో ఎలా ఉపవాసం ఉండాలి, ఎలా ఉంటే దేవుడికి ఇష్టమైన ఉపవాసమో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇలాంటి ఉపవాసం ఇది మొదలుకొని మన జీవితంలో మనం ప్రతి ఒక్కరం కూడా ఇలాంటి ఉపవాసం, దేవుడికి నచ్చే ఉపవాసం చేయాలని ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేసుకుందాము. ఆకాశ మహాకాశములు పట్టుజలంత విస్తారమైన ప్రేమను మా పట్ల చూపుతున్న నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఉదయకాలం నుండి ఇంతవరకు సురక్షితమైన రెక్కల కింద కాచి కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవా, ఈరోజు యా యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయాన్ని మేము ధ్యానం చేసుకున్నాం నాయన. దేవా, ఇన్ని రోజులు ఉపవాసం అంటే దేవా అన్నం తినకపోవడము మేము అని అనుకున్నాం, కానీ అది కాదు అనే విషయాన్ని ఈరోజు మాతో మాట్లాడినాం నాయన. ఉపవాసం ఉన్నప్పుడు మేము ఎవరిని అనొద్దు, ఎవరిని దూషించొద్దు, ఎవరిని అన్యాయం చేయొద్దు నాయన. ఉపవాసం ఉన్నప్పుడు నీకు ఇష్టమైన బిడ్డల్లాగా దేవా మా అన్నంని ఎవరికైతే షెల్టర్ లేదో, ఎవరైతే బట్టలు లేవో వాళ్ళకి మేము సహాయాన్ని దయచేయమని నువ్వు చెప్తున్నావు. ఇలాంటి ఉపవాసం నువ్వు మన్ కోరుతున్నావు అని చెప్తున్నావు కదా నాయన. సో ఇది మొదలుకొని ఇలాంటి ఉపవాసం చేయడానికి మా అందరికీ మీరు కృప చూపించమని యేసునామంలో ఈ ప్రార్థన మీకు అర్పిస్తున్నాను తండ్రి. ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదా మనకు తోడై ఉండును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసునామంలో అందరికి మీ జ్ఞానంతో శక్తితో నింపి బలపరిచి కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. ఆమెన్. అందరికీ వందనాలు. ఈ వాక్యం మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వాక్ ఇలాంటి విషయాలు ఇంకా మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మరి మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి, comment చేయండి. అందరికీ వందనాలు. Thank you.